హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. ఇదేంటనుకుంటున్నారా? ఎండాకాలం వచ్చేసింది కదా, మరి చింతపండ్లు చూడండి. నిన్నైతే మా వదిన అయితే చింతపండ్లు ఏరుకొని వచ్చిందనమాట వేరే దగ్గర. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఉండేటప్పుడు అక్కడ చింతకాయ చెట్టు కాడికి వెళ్ళేసి చింతకాయలు రాల్చుకొని వాటిని ఎత్తుకొచ్చి కొట్టి ఇంకా ఆ పండునైతే తీసుకొని వెళ్ళే వాళ్ళం ఇంటికి. పుల్లంగా బాగుంటాయి అన్నమాట. కొన్ని తీయంగా ఉంటాయి, కొన్ని పుల్లంగా ఉంటాయి. కానీ నాకు అందులో ఏది ఇష్టం అంటే ఇది ఉంది, అదే దోరగా ఉంటుంది అనమాట. పచ్చిది కాకుండా పండుది కాకుండా దోరగా ఉంటుంది. నేను తాట తీసాను చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. తింటా అన్నాను, తెచ్చిచ్చిన వెంటనే మళ్ళీ మీరు గుర్తుకొచ్చి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసానా. భలే ఉంటాయి అన్నమాట. రక్తం చచ్చిపోతుందని చాలామంది అంటారు. ఏమైనా సరే తినాలనుకున్నప్పుడు తినేయాలి, ఎప్పుడు ఏది తినాలో అది, అంతే కదా. మీకు పండు అంటే ఇష్టమా లేదా దూరం అంటే ఇష్టమా, పచ్చివి ఇష్టమా? కమెంట్ చేయండి. మా అమ్మ అయితే పచ్చివి కోసుకొని వచ్చి బాగా దంచేసి పచ్చడి వేస్తుంది అనమాట. సంవత్సరం పైన వచ్చింది ముందు మా అమ్మ వేసినప్పుడు. చాలా బాగుంటుంది చింతకాయ తొక్కు పచ్చడి కూడా. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చింత ఇగురు కూడా ఉంది కదా, దాంతో అన్నం చేసుకుని తింటారు మా సైడ్ అయితే, చాలా బాగుంటుంది. చేసినప్పుడు చూపిస్తాను అన్నం కూడా, ఓకేనా? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.